అంటే పండగ వస్తే మనం సంతోషించడం, మనం ఆనందించడం కాదు. అలాంటి వారు ఎవరున్నారో గుర్తుపట్టి వాళ్ళకి హెల్ప్ చేసినప్పుడు వాళ్ళలో కలిగే ఆనందం, దేవుని పట్ల కృతజ్ఞత, అది మనం చూడాలి. హల్లెలూయా. ఒకవేళ నాకు నేను తిన్నా, పలావు తిన్నాను, మంచి బట్ట కట్టాను, హ్యాపీ, కుటుంబం వరకు హ్యాపీగా ఉంటుంది. దానివల్ల దేవుడు ఏమైనా సంతోషపడతాడా? అంటే చేసుకోవద్దు అంటలా నేను, చేసుకునే దాంట్లో మార్పు కూడా మనం చూడాలి. ఎంతమంది అలా తీర్మానం చేస్తారు చెప్పండి? ఏదో ఒకటి నా వంతు నేను ఇతరులకి, నా సమాజంలో ఉన్నటువంటి వారిని ఆలోచించి వస్త్రమో లేకపోతే ఆహారమో నువ్వు చేయగలిగింది. హల్లెలూయా. లేకపోతే నిన్నేమన్నా వాళ్ళకి వడ్రానం చేయించమంటల్లా ఏమండి? లేకపోతే షిఫ్ట్ కారు కొనియమంటల్లా? పెద్ద పెద్దవి కాదు కదా, చాలా సింపుల్వి. కనీసం ఒక గ్రాము బంగారం అన్న వాళ్ళకి ఇవ్వమని చెప్పాము? లేదు కదా. చేయగలిగింది నువ్వు చేయగలిగింది పండగ రోజున వాళ్ళకి హెల్ప్ చేయటం. ఒక పండగ రోజని కాదు, నీ వీధిలో నీ సమాజంలో ఉంటారు కాబట్టి నువ్వు చేయగలిగినంత తరచుగా చేస్తూనే ఉండాలి వాళ్ళకి. హల్లెలూయా. ఈ మనసు ఎప్పుడైతే నీకు వస్తుందో దేవుడు నిన్ను ప్రేమించి అసలు నువ్వు చేసే చిన్న ప్రార్థన అయినా సరే గొప్ప జవాబు వచ్చేస్తుంది. హల్లెలూయా. ఎందుకంటే రారాజును నువ్వు కదిలిస్తున్నావు. నువ్వు చేసే చర్య ద్వారా ఆయన స్పందిస్తాడు, ఆయన సంతోషపడతాడు, ఆయన సంబరపడతాడు. కాబట్టి ఇది బాగా గుర్తుంచుకోండి. సత్క్రియ చేస్తే ఖచ్చితంగా దేవుడు ఆనందించేటువంటి ఘట్టం. హల్లెలూయా.